విద్య అనేటువంటి అధ్యయనంలో భాగంగా నేటి మన పాఠశాల విద్యా వ్యవస్థను పరిశీలించినట్లయితే అనేక రకాలైనటువంటి పాఠశాలల్లో విద్యార్థులు విద్యను అభ్యసించడం జరుగుతుంది. ఉదాహరణకు ప్రభుత్వ, స్థానిక సంస్థలు, ఎయిడెడ్, ఆశ్రమ పాఠశాలలు, పబ్లిక్ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, ఇంటర్నేషనల్ స్కూల్స్ మొదలైనవి. ఈ పాఠశాలల్లోని సౌకర్యాలను, బోధనాభ్యసన ప్రక్రియలను, ఉపాధ్యాయుల బోధనా సామర్థ్యాలను పోల్చి చూసినప్పుడు వీటి మధ్య ఎంతో వ్యత్యాసం అన్నది మనం గమనించవచ్చు. కొందరు ఇంటర్నేషనల్ స్కూళ్ళలో, మరికొందరు అరకొర సౌకర్యాలు ఉన్నటువంటి ప్రైవేటు, స్థానిక సంస్థల పాఠశాలలో విద్యను అభ్యసించడం వల్ల విద్యా ప్రమాణాల్లో ఆశించిన సమానత్వాన్ని సాధించలేకపోతున్నాం.